అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు మరో ఓదార్పు యాత్రకు సిద్ధమవుతున్నట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈరోజు ఇందాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అయిపోయిన తర్వాత కొడాలి నాని గారు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చాలామంది చనిపోయారు, ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ కుటుంబానికి అనుకోని కష్టం వచ్చింది. కాబట్టి పార్టీ పరంగా మనం బాధ్యత తీసుకొని వాళ్ళని ఓదార్చాల్సిన అవసరం ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు త్వరలోనే ఒక యాత్ర చేస్తారు, వాళ్ళ కుటుంబాలకు భరోసా కల్పిస్తారు అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రకు సిద్ధమవుతున్నారు. మేబీ అది ఓదార్పు యాత్ర, భరోసా యాత్ర, కష్టాల యాత్ర, కన్నీటి యాత్ర, దానికి ఏం పేరు పెట్టుకుంటారో మనకు తెలియకపోవచ్చు. లేదా ఈవీఎం యాత్ర, ఈవీఎం మోసం యాత్ర ఏదైనా పెట్టచ్చు. సో యాత్ర పేరు ఏదైనా సరే జరగడం మాత్రం ఖాయం. అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళాలి, వెళ్ళడానికి ఒక కారణం కావాలి. ఆ కారణం ఇదే అయింది. రాజకీయాల్లో ఇదో ట్రెండ్. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే టీడీపీ కార్యకర్తలు చనిపోయారంట. మొన్న మధ్య భువనేశ్వర్ గారు కూడా నిజం గెలవాలనే యాత్ర చేసి జనంలోకి వెళ్ళి అక్కడ ఏ ఏ కార్యకర్తలు అయితే చనిపోయారో వాళ్ళకి పార్టీ పరంగా ఆర్థిక సహకారం అందించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోయారంట. అంటే ఇది పాలిటిక్స్లో ఏదో చెత్త ట్రెండ్. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు విజయమ్మ గారికి ఏమీ అవలా, జగన్మోహన్ రెడ్డి గారికో షర్మిల గారికో వాళ్ళ అల్లుడికో కూతుర్లకో మనవాళ్ళకో లేదా వాళ్ళ అన్నదమ్ములకి ఎవరికి ఏమీ అవలా, అన్నదమ్ములకో అక్కచెల్లెలకి ఎవరికి ఏమీ అవలా. కానీ ఆయన అభిమానులకు గుండె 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 ఆగిపోయింది. అంత పలచని గుండెలు ఏంటో మరి, అంత పనికిమాలిన గుండెలేమో. అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏం అవలా, నందమూరి ఫ్యామిలీకో నారా ఫ్యామిలీకో ఎవరికి ఏం అవలా, ఎవరికి గుండె ఆగలేదు, ఎవరికి గుండెపోటు రాలేదు. కానీ టీడీపీ అభిమానులకు మాత్రం వచ్చేసాయి. సో అందుకని భువనేశ్వర్ గారు వెళ్ళారు. సో ఇప్పుడు వైసీపీ ఓడిపోయిన తర్వాత వాటమి తట్టుకోలేక పాపం చాలామందికి గుండె ఆగిపోయిందంట. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పొలవమని యాత్రకు వెళ్తున్నారు. ఇదంతా కూడా అంతెందుకు, ఆ మధ్య సమైక్యాంధ్ర, రాష్ట్ర విభజన, తెలంగాణ ఈ సెంటిమెంట్స్లో కూడా అంటే ఇక్కడ పార్టీలు వాళ్ళకు అనుకూలమైన వాతావరణాన్ని కల్పించుకుంటాయి ఈ మరణాల ద్వారా. అంతే తప్ప నిజంగా గుండె ఆగిపోవడాలు ఆ కారణం కారణంగానే దాని కారణంగానే గుండె ఆగిపోద్దని గుండె ఏమైనా వీళ్ళకి చెప్పిందా? బాబు అదిగో అక్కడ వైసీపీ ఓడిపోయిందా అందుకని నేను ఆగిపోతున్నాను, నేను ఇంక పని చేయనని చెప్పేసి పోయిందా? సిల్లీగా లేదు. పాలిటిక్స్లో ఏదో చెత్త ట్రెండ్. ఇప్పుడు కాదు, రెండు వేల తొమ్మిది నుంచి మొదలైంది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి మొదలైంది. టీడీపీ వాళ్ళు దాన్నే పట్టుకొని ఎలాడతారు, వైసీపీ వాళ్ళు దాన్నే పట్టుకొని ఎలాడతారు. ఆ గుండెలు ఏమైనా చెప్పి చచ్చిపోతాయా? చెప్పేసి ఆగిపోతాయా? సో అందుకే అంటే వీళ్ళు జనంలోకి వెళ్ళడానికి ఒక సాకు క్రియేట్ చేసుకుంటారు, ఒక కారణాన్ని క్రియేట్ చేసుకుంటారు. ఆ కారణం ఇది దొరుకుద్ది అంతే.
సో వాళ్ళ ఇంట్లో గుండెలు ఆగిపోతేనే, నేను నిజంగా వాళ్ళ ఇంట్లో గుండెలు ఆగిపోతే నేను నమ్ముతా, అప్పుడు నమ్ముతాను తప్ప ఇంకా వేరే విధంగా నమ్మను. అయితే ఏ కారణంగా ఆగిపోవచ్చు తెలుసా? అంటే మరీ ఇలా మాట్లాడుతున్నావేంటి, నిజంగా అభిమానులు ఉండరా, నిజంగా గుండెలు ఆగిపోవా అని మీరు అనుకోవచ్చు. ఏ కారణంగా ఆగుతాయి తెలుసా? వైసీపీ ఓడిపోదు, టీడీపీ గవర్నమెంట్ రాదు, ఇదిగో నాది ఇంత బెట్టు అని ఎవడైనా బెట్టేస్తాడు. ఆ బెట్టు వాళ్ళ తాహతకు మించి ఉండొచ్చు, వాళ్ళ కుటుంబ పరిస్థితులను పూర్తిగా మార్చేయచ్చు, వాళ్ళను పూర్తిగా అప్పుల పాలు చేయొచ్చు. ఆ సందర్భంలో అక్కడ పార్టీ ఓడిపోతుంది, నేను ఇక్కడేమో ఇంత బెట్టేశాను, సో ఈ బెట్ కట్టాలి అంటే నేను నేను అప్పు చేయాలి, లేదా మొత్తం ఇల్లు అన్నీ అమ్ముకోవాలి, నా జీవితం మొత్తం రివర్స్ అయిపోద్ది అనే భయంతో అప్పుడు గుండె ఆగిపోద్ది. అది ఫైనాన్షియల్ రీజన్, తన వ్యక్తిగత కారణం అవుద్ది తప్ప, ఆర్థికపరమైన కారణం అవుద్ది తప్ప పార్టీ మీద అభిమానం అవ్వదు. అది ఆ నాయకుడి మీద, ఆ పార్టీ మీద అభిమానం అవ్వదు. కానీ దీన్ని కూడా దాని ఖాతాలో వేసేస్తారు. సో చివరికి ఎలాగైతేనే ఒక సాకు దొరికింది, జనంలోకి వెళ్ళడానికి ఒక సాకు దొరికింది. ఆ సాకు పట్టుకొని ఇప్పుడు ఒక రెండు మూడు నెలల్లో యాత్ర చేస్తూనే ఉంటారు. ఆ యాత్రలు ఇంకా మనకు తెలుసు కదా, ఓదార్పు యాత్ర అంటే ఎలా ఉంటాయో, తల పట్టుకోవడాలు, నిమరడాలు, బొగ్గలు పట్టుకోవడాలు, మరి ఏమో ఇప్పుడు ఉంటాయో లేదో, పదేళ్ల కిందటైతే అవే ఉండేవి. ఇప్పుడు మేబీ ఏమైనా ట్రెండ్ మారింది కదా, సో ఏమైనా మారుతాయేమో చూడాలి. అయితే ఓదార్పు యాత్ర యాక్చువల్లీ నేను ఫ్లోలో ఒక మాట అన్నా, రిజల్ట్స్ వచ్చిన రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేస్తారు, కొంతమంది వైసీపీ ఓటమిని తట్టుకోలేక కొంతమంది గుండె చచ్చిపోతారు అని నేను ఇది జరగకముందే అన్నా. రిజల్ట్స్ వచ్చిన రోజు జూన్ నాలుగో తేదీన నేను ఒక వీడియో చేశాను, మీకు చెప్తే చూడండి, ఆ వీడియో పేరు కూడా చెప్తా. జూన్ నాలుగో తేదీ ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో జగన్ మరో ఓదార్పు యాత్ర అని చేశా. ఆ వీడియో మీకు ఇక్కడ ప్లే చేస్తాను, పక్కన ఈ పక్కన ప్లే చేస్తాను చూడండి ఒకసారి.
ఎమ్మెల్యేలను కలిపేసి వేరే పార్టీలో కలిసిపోవడమా, లేదంటే మళ్ళీ కాంగ్రెస్లో కలిసిపోయి మళ్ళీ ఓదార్పు యాత్ర స్టార్ట్ చేయడమా? మేబీ ఈ రిజల్ట్స్ చూసి కొంతమంది గుండాగిపోతారు, అప్పుడు మళ్ళీ ఓదార్పు యాత్ర చేసుకోవడమే. రెండు వేల పదకొండు పన్నెండులో ఏదైతే చేశారో ఇప్పుడు అదే చేసుకోవాల్సి వస్తుంది మేబీ.
ప్రతిపక్ష హోదా కూడా డౌటే, జగన్ మరో ఓదార్పు యాత్ర అని ఒక వీడియో చేశా. ఆ వీడియోకి ఒక లక్ష ఏడు వేల వ్యూస్ వచ్చాయి. ఆ వీడియో జూన్ నాలుగో తేదీన, అంటే రిజల్ట్స్ ఒక పక్క కౌంటింగ్ జరుగుతుంది, కౌంటింగ్ జరుగుతున్నప్పుడే ఆ వీడియో చేశా. ఆ వీడియోలో నేను ఒక డైలాగ్ కొట్టా, లాస్ట్లో ఒక డైలాగ్ కొట్టా. ఆ వీడియో నాలుగు నిమిషాలు పది సెకండ్లు ఉంటే నాలుగు నిమిషాల ఐదు సెకండ్ల దగ్గర ఒక డైలాగ్ కొట్టా. అదేంటంటే ఎలాగో వైసీపీ ఓడిపోతుంది, అవి అదేంటనేది ఒకసారి మీరే వినండి. సో అది ఇప్పుడు నేను ఫ్లోలో అంటే అది నిజంగా జరుగుతుంది అనమాట. నిజంగానే గుండాలు చచ్చిపోయారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేస్తున్నారు అంటే అంచనాకు అందిపోతున్నారు, మనకు తెలిసిపోతుంది వీళ్ళు ఏం చేయబోతున్నారు అనేది, వీళ్ళ యాక్షన్ ప్లాన్ ఏంటి అనేది. అంటే అందరికీ తెలిసినట్టే చేస్తున్నారు. I mean వేరే వ్యూహం ఏమీ లేదు, ప్రజల్లోకి వెళ్ళడానికి వేరే సాకు ఏమీ లేదు, దొరకదు కూడా. ప్లై పైగా వీళ్ళకి ఇది అలవాటు, రెండు పార్టీలకి, మన రాష్ట్రంలో ఉన్న రెండు పార్టీలకి ఇది అలవాటు. Thank you.